మకర రాశి జనవరి నెలలో 2024లో మకర రాశి ఫలితాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ నెలలో మకర రాశి వారికి జన్మ రవి, వ్యయ కుజ సంచారం బహు ఇబ్బందికరంగా ఉండును. దేహపీడ, నేత్రపీడ, మనోవ్యధ, ఆర్థిక సమస్యలు, అన్నింటా విఘ్నాలు, అధిక ఖర్చులు ఉండును. అత్యవసరంగా ప్రయాణాలు చేయవలసి వస్తుంది. తరచూ అలసటకు గురవుతారు. బ్యాక్ పెయిన్ అనేది మొదలవుతుంది. అలాగే మీరు ఏవైతే ముందుకు వెళ్ళాలి, విదేశాలకు వెళ్ళాలనే ప్రయత్నాలు ఏవైతే చేస్తున్నారో వాటిలో ఆటంకాలు ఎదురయ్యి డబ్బు నష్టం వాటిల్లే అవకాశం మెండుగా కనిపిస్తోంది. అలాగే మీకు ఈ నెలలో ఏవైనా శుభ తేదీలు ఉన్నాయా అంటే 7, 9, 13, 17, 25, 27 తేదీలు చాలా అనుకూలంగా ఉన్నాయనే చెప్పాలి. కాకపోతే ఏ శుభ పనైనా చేయగలిగితే నవగ్రహ శాంతి చేయించుకొని ఆ తర్వాత మీ కులదైవాన్ని దర్శించుకొని మీరు ఏ పని మొదలుపెట్టినా అందులో మీకు విఘ్నాలు తొలగి మంచి లాభదాయకంగా పనులు పూర్తి అవుతాయి. ధన్యవాదములు.